ఉచిత కంటి పరీక్షల క్యాంపును పోలీస్ సిబ్బంది సద్వినియోగం చేసుకోవాలని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య వెల్లడించారు. Nizamabad police command control hall యందు ఉచిత కంటి పరీక్షల క్యాంపును పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఫినిక్స్ ఫౌండేషన్ హైదరాబాద్ శంకర కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథులుగా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య మరియు ఫినిక్స్ ఫౌండేషన్ డైరెక్టర్ చుక్కవల్లి అవినాష్ విచ్చేశారు. ముందుగా ఉచిత కంటి పరీక్షల క్యాంపును ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేశారు. పోలీస్ కమిషనర్ సాయి చైతన్య మాట్లాడుతూ సిబ్బంది ఎల్లప్పుడూ డ్యూటీ నిర్వహణలో ఉండడం వలన తమ ఆరోగ్యం పట్టించుకోకపోవడంతో ఎన్నో రకాల అనారోగ్యాలకు గురవుతున్నారని, ఆరోగ్యంపై అవగాహన ఎంతో ముఖ్యమని, సిబ్బంది యొక్క కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రస్తుత పరిస్థితుల్లో కంటి వ్యాధులు ఎంతో వేగంగా విస్తరిస్తున్నాయని, అట్టి వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు తగిన ఆరోగ్య సూచనలు తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ పౌష్టికమైన ఆహారం తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఆరు నెలలకు ఒకసారి కంటి పరీక్షలు తప్పనిసరిగా చేసుకోవాలని సూచించారు. దాదాపు నాలుగు వందల యాభై మంది సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులు కంటి పరీక్షలు సద్వినియోగపరుచుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెషనల్ ఐపీఎస్ సాయి కిరణ్, అదనపు డీసీపీ కె రామచంద్రరావు, Bodhan A C P Srinivas, admin A C P Mastan Ali, reserve inspector Shekhar Babu, Satish తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అందరూ ఫాలో అవ్వండి. వీళ్ళ ఫెసిలిటీస్ వాళ్ళ యొక్క ఏవైతే మనకి టెస్టింగ్ కానివ్వండి, లేదా డిఫరెంట్ వాళ్ళ సజెషన్స్ కూడా ఫాలో అవుదాం. సో that మన కళ్ళు మనం కాపాడుకుందాం. అట్లానే గ్లాసెస్ కానీ మిగతా వాటికి కూడా ఇస్తానన్నారు. ఇవి గ్లాసెస్ ఎందుకో షోక్ కోసం వచ్చిన తర్వాత ట్రాఫిక్ వాళ్ళందరూ కూడా గ్లాసెస్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది షోక్ కోసం కాదు, గ్లాసెస్ మన కళ్ళు మనం కాపాడుకోవాలి. బయట హానికరమైన యూవీ రేస్ ఉంటాయి, డస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది బయట, తర్వాత డిఫరెంట్ పార్టికల్స్ ఉంటాయి. మనం బైక్లో తిరుగుతూ ఉంటాం, కార్లో తిరుగుతూ ఉంటాం. అటువంటి టైంలో మన కళ్ళు పాడవకుండా ఉండడానికి గ్లాసెస్ కానివ్వండి, ఐ డ్రాప్స్ కానివ్వండి. మనం మనకి ఇంకో అలవాటు ఉంటుంది, పోలీసు వాళ్ళకి ఎప్పుడు ఫోన్ పక్కన పెట్టుకుంటాం. ఉంటుందా లేదా పోలీసు వాళ్ళకి? అట్లీస్ట్ ఆఫీసర్ దగ్గర ఉండాల్సిన ఫోన్ పక్కనే పెట్టుకుంటాం. రాత్రి బెడ్ నిద్రపోయేటప్పుడు కూడా ఫోన్ పక్కనే ఉంటుంది, ఎప్పుడు రాత్రి ఏ కాల్ వస్తుందో అని. కాల్ ఎత్తబోలేదు, కాల్ ఎత్తలేదు అనుకోండి, నేనే తిడతాను, ఎందుకు నాకు కాల్ ఎత్తలేదు, డైల్ హండ్రెడ్ వచ్చింది ఎందుకు వెళ్ళలేదు నేనే అంటాను. సో అటువంటి సిచ్యువేషన్లో ఉంటాం మనం. ఫోన్ ఎప్పుడు మన దగ్గరే ఉంటుంది. యాక్చువల్లీ నిజంగా అంటే నిద్రపోయే ముందు కనీసం ఒక అరగంట గంట దాకా, ఒక గంట ముందు నుంచి ఫోన్ చూడకూడదు. కానీ మనకి వృత్తిరీత్యా అది పాసిబుల్ కాదు.
సో అందుకోసం ఈ ఫోన్ గురించి కూడా దాని మనకి ఎట్లాగో మనకి I dryness అవన్నీ వస్తాయి, వాటి గురించి కూడా మన వాళ్ళు చెప్తారు, వాటికి కావాల్సిన డ్రాప్ అని అవి కూడా ఇస్తారు. సో అందరూ ప్లీజ్ ఫాలో అవ్వండి. మేము కుర్రోళ్ళు మాకేమి కాదు, మాకేమవుతుంది, మేము బాగా మంచి ఫుడ్ తింటున్నాం అనుకోకండి. మన ఆరోగ్యం గురించి మనం ఫాలో చేసుకుందాం. ఈ యొక్క వండర్ఫుల్ క్యాంప్ ఆర్గనైజ్ చేసినందుకు మళ్ళీ ఒకసారి చుక్కపల్లి అవినాష్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. క్యాటరాక్ట్ ఆపరేషన్ సార్ చేస్తామంటే ఓకే, ఇక్కడ ఎక్కించి వాళ్ళకి మనం వెళ్ళి హైదరాబాద్లో కలుసుకుని హైదరాబాద్లో హాస్పిటల్ ఎక్కడ ఐడెంటిఫై చేసుకుని అక్కడికి వెళ్ళి చేయించడం కాదు. వీళ్ళే ఇక్కడ నుంచి ఒక బస్ ఫెసిలిటీ పెట్టడం జరుగుతుంది వాళ్ళు. సో that ఇక్కడ నుంచి మనం తీసుకువెళ్ళి అక్కడ చేయించి మళ్ళీ తీసుకొచ్చే ఫెసిలిటీ కూడా ఉంది. సో అందరూ ఈ వాడు యూజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇది ఒక వీళ్ళు అందరికీ మా డాక్టర్స్ కూడా ఒక రిజిస్ట్రీ చేయించుకుంటే మనకు ఈ ఏ నైన్టీ బస్ టెస్ట్ చేయించుకోవడం ఇందులో క్యాటరాక్ట్ ప్రికాషన్స్ ఏంటి, మా వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకు అంటే ఆర్గనైజ్ చేసినందుకు ఫీనిక్స్ ఫౌండేషన్ ఒక మేనేజింగ్ డైరెక్టర్ చుక్కపల్లి అవినాష్ గారికి, అట్లానే ఈ I camp ఇక్కడ కోఆర్డినేట్ చేస్తూ శంకర్ ఐ హాస్పిటల్కి, తర్వాత ఇక్కడికి వచ్చిన వేదిక పైన నా కొలీగ్స్ అందరికీ, ఇక్కడికి వచ్చిన నా పోలీస్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఇప్పుడు అది మన I camp అనేది ఎందుకు అంటున్నానంటే, I camp గురించి ఎందుకు స్పెసిఫిక్గా స్టార్ట్ చేసామంటే, ఫస్ట్ ఇది ఐ క్యాంప్తో ఒకటే కాదు, మనం ఇంకా రెగ్యులర్గా వేరే వెరైటీ ఆఫ్ క్యాంప్స్ కూడా చేస్తూ ఉంటాం. ఐ క్యాంప్తో ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఇక్కడ ఉన్న ప్రస్తుతానికన్నా మన నేచర్ ఆఫ్ డ్యూటీ, మనం బయటికి వెళ్తూ ఉంటాం, ఎండలో తిరుగుతూ ఉంటాము, బయట అన్ని ఈ ట్రాఫిక్ వాళ్ళు అయితే కంటిన్యూస్లీ ఆ పొల్యూషన్లో ఉంటారు. మీ మన తర్వాత మొబైల్ ఫోన్ యూసేజ్ వల్ల అండ్ టీవీ కూడా ఓకే, ఇంతకుముందు టీవీ ఎక్కడో దూరం నుంచి చూసేవాళ్ళం, ఇప్పుడు మొబైల్ ఫోన్ రెగ్యులర్గా చూస్తున్నాం. దానివల్ల బాగా ఇంపాక్ట్ అవుతున్న ఆర్గన్ ఏంటంటే మన కళ్ళు. ఇంతకుముందు మన ఆర్ఐ గారు అన్నట్టు సర్వేంద్రియానం నయనం ప్రధానం, అన్ని ఇంద్రియాలు నయనం అంటే కళ్ళు చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి ఉద్దేశించి ఒక ఈ క్యాంప్ గురించి కూడా నేను అవినాష్ గురించి వేరే విషయంలో మాట్లాడుతూ, ఇక్కడ మన నిజామాబాద్ చాలా after new new police station create అయినాయి, న్యూ మండల్స్ క్రియేట్ అయినాయి, తర్వాత మనకి ఫోర్స్ పెరిగింది, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చరల్ రిక్వైర్మెంట్స్ గురించి కూడా ఫీనిక్స్ మనకి ఏదో మామూలు మనిషి కనపడుతున్నా వీళ్ళు చాలా పెద్ద బిల్డర్స్ అండి. మొత్తం ఆంధ్ర తెలంగాణలో they are very big builders, very big construction company. But మన మన సో దానికోసం అతన్ని అప్రోచ్ అయితే తను కూడా సార్ చేద్దాము అనే దాంట్లో వన్ ఆఫ్ the initiative వచ్చి సార్ ఇప్పుడు I camp ఒకటి పెడదాము, వాళ్ళ తాతగారి హండ్రెడ్ యానివర్సరీ అంటే మన పెద్దల యొక్క మంచిని మన పెద్దల యొక్క మంచిని ముందు సాగించాలి అంటే వాళ్ళ పేరు మీద ఇలాంటి యాక్టివిటీస్ చేయడం, దానికోసం నిజంగా I really appreciate.